సోదరి సోదరులకు, దైవజనులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. నా పేరు Battula Ramesh Babu, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి. నా cell number eight nine seven eight one nine seven two seven four. చాలామంది సహోదరులు సిలువలో యేసు ప్రభు పలికిన ఏడు మాటలు, సిలువ వేసిన విధానం గురించి వివరంగా తెలియజేయమని కోరటం జరిగింది. ఒక మతం గురించి, ఒక వర్గం గురించి నేను ఈ వీడియో చేయటం లేదు. కీర్తి కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, సన్మానాల కోసం, పూలదండలు వేయించుకోవటం కోసం ఈ వీడియో చేయటం లేదు. ఎవరి మనోభావాలైనా నేను తెలియక కించపరిచినచో పెద్ద మనసుతో క్షమించగలను. ఎవరి మనోభావాలైనా నేను తెలియక కించపరిచినచో పెద్ద మనసుతో క్షమించగలను. ఇష్టం లేని వారు నా యందు దయ ఉంచి డిలీట్ చేయగలరని ప్రార్థిస్తున్నాను. ఇష్టం లేని వారు నా యందు దయ ఉంచి డిలీట్ చేయగలరని ప్రార్థిస్తున్నాను. ప్రధాన యాజకులు, శాస్త్రులు, మహాసభ వారు కలిసి కుట్రతో, ఆలోచనతో యేసు ప్రభుని పిలాతుకు అప్పగించారు. యూదుల రాజు నీవేనా అని పిలాతు యేసు ప్రభుని ప్రశ్నించగా, నువ్వన్నట్లే నువ్వన్నట్లే అని యేసు ప్రభు సమాధానం చెప్పారు. అంతటి పిలాతు యేసు ప్రభుతో, నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడమనెను. యేసు ప్రభు ఏ సమాధానం చెప్పలేదు. కనుక పిలాతు ఆశ్చర్యపడెను. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా యేసు ప్రభు దీన మనస్కుడై ఉండెను. యేసు ప్రభు తలపై రెల్లతో కొట్టి, కోడా ముళ్ళ కొరడాలతో కొట్టి, ఉమ్ము వేసి, మోకాలతో నమస్కారం చేసి అపహసించి హింసించిరి యూదులు. యూదులు రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరములను వ్రాసి శిలువపై ఉంచిరి. దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, శిలువ మీద మీద నుండి దిగివచ్చి నిన్ను నీవే రక్షించుకో. ఇతరులను రక్షించను వీడు ఇతరులను రక్షించను, తను తాను రక్షించుకొనలేడు అని యేసు ప్రభుని దూషించి హింసించిరి. యేసు ప్రభుతో సిలువ వేయబడిన దొంగ కూడా ఆయన్ని నిందించాడు, దూషించాడు. గొల్గొతా అనగా కపాల స్థలము. ఉదయం తొమ్మిది గంటలకు యేసు ప్రభుకు సిలువ వేసిరి. మధ్యాహ్నం మూడు గంటలకు యేసు ప్రభు లోయి లామా సబక్తాని అని భయంకరముగా కేక వేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు యేసు ప్రభు లోయి లామా సబక్తాని అని భయంకరముగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ఆ మాటకు అర్థం. రోమన్ శతాధిపతి యేసు ప్రభు ప్రాణముల విడుచుట చూచి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని ప్రపంచానికి చాటాడు. రోమన్ శతాధిపతి యేసు ప్రభు ప్రాణములు విడుచుట చూచి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని ప్రపంచానికి చాటాడు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చీలెను. యేసు ప్రభు తన్ను తాను సిలువ బలియాగం, యజ్ఞం, ప్రాణతర్పణ ఎవరి కోసం శిలువపై మరణించారని ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శ చేసుకొని ఆలోచించాలి, ధ్యానించాలి, ప్రార్థించాలి. ద్వేషం ఈ భూమి నుండి కనుమరుగైపోవాలని, ప్రేమ మానవత్వం ఒక్కటే మానవులకు ఊపిరిగా నిలవాలని, మనుషులు చేసిన పాపభారం మోయుటకు శిలువపై బలియాగం, మరణ యజ్ఞం, ప్రాణార్పణ తనకు తాను శిలువపై మరణించారు యేసు ప్రభు. మానవ జీవితానికి అర్థం పరమార్థం తెలియజేశారు. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు, నీ శత్రువును ప్రేమించు, నీ శత్రువును క్షమించు, వారి కోసం ప్రార్థించు. మానవత్వం ప్రేమ స్వరూపి యేసు ప్రభు. మరణ వ్యవస్థలో మరణ వ్యవస్థలో శిలువ మరణం పొందుతూ హింసకు గురి అవుతూ శిలువ మరణంలో పలికిన ఏడు మాటలు వివరిస్తాను, అర్థం చేసుకోగలరని ప్రార్థిస్తున్నాను. మొదటి మాట క్షమించు హృదయం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. క్షమించు హృదయం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. క్షమించు హృదయం. శత్రువును ప్రేమించు, శత్రువును క్షమించు, వారి కొరకు ప్రార్థించు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని శిలువపై మరణిస్తూ పలికిన మొదటి మాట క్షమించు హృదయం. రెండో మాట విశ్వాస హృదయం. నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అని ప్రభువు తనతో పాటు సిలువ వేయబడిన దొంగతో చెప్పిన మాట. తన తోటి వారు మనతో పాటు పరలోకంలో ఉండాలనే తపన కలిగి ఉండాలి. అంతేకాని వారి కర్మ వారిదే, వారి కర్మ వారిదే, వారు పాపం చేశారు కాబట్టి పాపకూపంలో నిత్యాగ్నిలో ఉండాలని మనసు కలిగి మానవులు జీవించకూడదని రెండో మాటకు అర్థం. మూడో మాట ఆదరించి హృదయం, ఆప్యాయత, అనురాగం, రక్త సంబంధ హృదయం. మూడో మాట అమ్మా ఇదిగో నీ కుమారుడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. తన తల్లిని తనకు అత్యంత ప్రియుడైన శిష్యుడికి అప్పచెప్పడంలో తాను ధర్మశాస్త్రం నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు రాలేదని రుజువు చేసుకున్నారు. మనం కూడా పెద్దలను తల్లిదండ్రులను ప్రేమించినప్పుడు మన జీవితం ద్వారా దేవునికి మహిమపరచబడతాం. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, దివ్య ఖురాన్. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, దివ్య ఖురాన్. మాతృదేవో భవ, పితృదేవో భవ, భగవద్గీత. మాతృదేవో భవ, పితృదేవో భవ, భగవద్గీత. తల్లి తండ్రులను ఆదరించు, పూజించు, గౌరవించు. మూడో మాటకు అర్థం పరమార్థం. విడనాడిన హృదయం, తీవ్ర మనోవేదన కలిగిన హృదయం. నాలుగో మాట నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. నాలుగో మాట నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితి. పాపం చేసినప్పుడు పవిత్రుడైన దేవుడు మన చేతులు వదిలేస్తాడు. ఆ విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి.
ఎప్పుడైనా పాపంలో పడితే పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనకు యేసు ప్రభు ముద్రలు ఉన్నాయని తెలుసుకోగలగటం నాలుగో మాటకు అర్థం. ఐదో మాట అలసిన హృదయం దాహం. ఐదో మాట నేను దప్పిక కొనుచున్నాను, నేను దప్పిక కొనుచున్నాను. తండ్రిలో తండ్రి తిరిగి ఏకం కావాలనే కోరిక తృష్ట. మానవులు పాప భారంతో నిత్య అగ్నిగుండములో వేదనలు చెందకుండా పరలోకంలో ప్రవేశించాలని ఆత్మల భారం యేసు ప్రభు కనపరుస్తూ నేను దప్పిక కొనుచున్నాను అని ఐదో మాట సిలువలో మరణిస్తూ పలికిన మాట. జయించు హృదయం. ఆరో మాట సమత్వమైనది. ఆరో మాట సమాప్తమైనది. తండ్రి తనకు అప్పగించిన పని పూర్తి చేశానని చెప్పుచున్నారు. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటుని. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. ప్రేమ మానవత్వం మానవుల్లో పరిమళింప చేయటం సమాప్తమైనది. తండ్రి తనకు అప్పగించిన పని పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో సమాప్తం చేశానని ఆరో మాటకు అర్థం. అప్పగించి హృదయం సంతృప్తి. ఏడో మాట తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అను మాటలో యేసు ప్రభు తిరిగి తండ్రిలో ఏకమగుట చూస్తున్నాము. మనలను సృష్టించిన దేవుడు తన ఆత్మను మనలో ఉంచాడు. దాన్ని జాగ్రత్తగా ఆయనకు తిరిగి అప్పగించుకోవాలి. సజీవ యాగంగా పవిత్ర ఆత్మగా మనలను మనము దేవునికి సృష్టికర్తకు అర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. పవిత్ర ఆత్మగా అపవిత్ర ఆత్మగా హృదయ కాలుష్యంతో ప్రేమ ప్రేమ మానవత్వం లేని అపవిత్ర ఆత్మగా సృష్టికర్తకు సమర్పించుకోకూడదని ఏడో మాటకు అర్థం పరమార్థం. అపవిత్ర ఆత్మగా హృదయ కాలుష్యంతో ప్రేమ మానవత్వం లేని అపవిత్ర ఆత్మగా సృష్టికర్తకు సమర్పించుకోకూడదని ఏడో మాటకు అర్థం పరమార్థం. నా హృదయమే నీ దేవాలయం యేసు ప్రభు. గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి, పర్యావరణం మానవ జాతికి శాశ్వతంగా ఉండాలి అంటే నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు అనే దివ్యమైన మానవత్వ ప్రేమ సందేశాన్ని ప్రపంచ ప్రజలకు యేసు ప్రభు అందజేశారు. బైబిల్ పట్టుకున్న ప్రతివారు క్రైస్తవులు కాదు, క్రీస్తుని పోలు నడుచుకునేవారే క్రైస్తవులని అపోస్తులైన పౌలు చెప్పటం జరిగింది. బైబిల్ పట్టుకున్న ప్రతివారు క్రైస్తవులు కాదు, క్రీస్తుని పోలి నడుచుకున్న వారే క్రైస్తవులని అపోస్తులైన పౌలు చెప్పడం జరిగింది. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
అప్పగించిండము అప్పగించిండము అప్పగించిన చెట్టు నిండా.
దేవుడు ఆత్మస్వరూపి కావున దేవుణ్ణి ఆత్మతో ఆరాధించాలి. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుడు ఆత్మస్వరూపి కావున పరిశుద్ధ పరిపూర్ణ ఆత్మతో ఆరాధించాలి.
యేసు అని యేసు ప్రభు మానవాళికి తెలిపారు. ప్రేమ is equal మానవత్వం, మానవత్వం is equal Prema, Prema is equal పరిపూర్ణ మానవుడు. యూనివర్సల్ ప్రేమ is equal యేసు ప్రభు. క్రీస్తు అనే శబ్దములకు అభిషిక్తుడు అని అర్థం, యేసు అనే శబ్దములకు రక్షకుడు అంత రక్షకుడు అని అర్థం. దైవ కుమారుని తలపై ముళ్ళ కిరీటం, కాలమే రెండుగా చీలుతున్న ఘట్టం, పరమ పవిత్రుని భుజాన సిలువ మోయటం, పరమ పవిత్రుని భుజాన సిలువ మోయటం, కరుణకు తొలిసారి మరణశిక్ష వేయటం, కరుణకు తొలిసారి మరణశిక్ష వేయటం, నక్షత్రపు అక్షరాలుగా నిలిచే నీ చరిత్ర ప్రార్థనగా పాడతాయి నిత్యం చిరుగాలులు. నక్షత్రపు అక్షరాలుగా నిలిచే నీ చరిత్ర ప్రార్థనగా పాడతాయి నిత్యం చిరుగాలులు. నేను ఒకటి చెప్తున్నాను అందరికీ, యేసు ప్రభు తనంతట తానే సిలువలో ఎందుకు మరణం చెందాడు అంటే దానికి కారణం మానవుల్లో మానవత్వం, ప్రేమ నశించిపోకూడదు. మానవుల్లో ప్రేమ, మానవత్వం చచ్చిపోకూడదు. తాను చనిపోతూ కూడా మానవుల్లో ప్రేమ ఉండాలని, మానవత్వం ఉండాలని ప్రపంచానికి తెలియజేశాడు. ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం ఓర్చుకోలేం. అటువంటిది మరి ముప్పై పైగా కోడా దెబ్బలు తిన్నాడు. ఆ కోడా దెబ్బలు ఎటువంటి దెబ్బలు అంటే, ఆ కోడాకు ముళ్ళుంటాయి, ఆ కొరడా కొట్టగానే చర్మంతో సహా ఊడిపడిపోతుంది. అలాగే ముళ్ళ కిరీటం పెట్టారు, హింసించారు, మేకులు కొట్టారు, చేతులకి కాళ్ళకి మేకులు కొట్టి నిర్దాక్షిణ్యంగా బతికున్న యేసు ప్రభుని సిలువేశారు. ఇంత సిలువ శ్రమలు ఎందుకు భరించాడు? మనం కొద్దిగా ముళ్ళు గుచ్చుకున్నా, ఒక కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, మన శరీరంలో ఏదైనా అవయవం కోల్పోతే మనం తట్టుకోలేం. మరి అంత దెబ్బలు ఎందుకు ఓర్చుకున్నాడు? మళ్ళీ ఆయన ఆ దెబ్బలు, ఆ సిలువ శ్రమలు సహిస్తూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించు, ఆ స్థితిలో ఉండి కూడా క్షమించగలిగాడు అంటే ఆయన మానవుడా? దేవుడి కుమారుడు, దైవ కుమారుడు. ఆయన బలియాగం ఎందుకు చేశాడు అంటానికి ఒకటే సమాధానం, మానవుల్లో చచ్చిపోతున్న ప్రేమ, మానవుల్లో చచ్చిపోతున్న మానవత్వం మరలా తిరిగి బతికించాలని మానవాళి దేవుడు పవిత్ర ఆత్మ కాబట్టి దేవుని ఆత్మతో ఆరాధించాలి కాబట్టి మానవుల హృదయం ప్రేమతోనూ మానవత్వంతోనూ నిండి ఉండి దేవుడు సృష్టించిన మానవుడు మరలా దేవుడికే చెందాలనే ఒక తీవ్రమైన కోరికతో, ఆశతో అన్ని శ్రమలు అనుభవిస్తూ కూడా, చిత్రహింసలు అనుభవిస్తూ కూడా శిలువ మీద తనకు తాను బలియాగం చేశాడు అంటే ఆయన మానవుడా? రోమన్ శతాధిపతి సాక్ష్యం ఇచ్చాడు, ఈ మనుష్యుడు నిజముగా దేవుడి కుమారుడే అని ప్రపంచానికి చాటాడు. నాకు ఈ అవకాశం కల్పించిన మరి తెలంగాణ ఆంధ్ర దైవజనులకు, సోదరి సోదరులకు మరొక్కసారి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu. నేను పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి ఆంధ్ర తెలంగాణ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.